నమస్తే అండి, మీ పేరు?
సత్యవేణి ఆవుపట్టి.
ఏంటి జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది.
అంటే సంక్షేమ పథకాలు గట్రా బాగానే ఉన్నాయండి?
అంతే. ఆసరా చేయూత అందింది.
అందినాయండి మీకు? ఇల్లు అండి?
ఇల్లు కూడా స్థలం వచ్చింది.
పిల్లలకి ఏమన్నా?
పిల్లలు మా పెద్ద పెద్ద పిల్లలు.
ఓకే. అంటే ఇప్పుడు కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, అతను తగ్గుతారంటారా?
ఏమో మరి ఎటువంటి వేస్తాం, అందరూ వేయాలి కదా.
ఓకే. అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా?
ఎటువంటి ఏమి లేదు.
అంత బాగానే ఉంది.
జగన్ నా తమ్ముడు.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
జగన్కే.
జగన్ గారిని. ఒకవేళ నెగ్గిన తర్వాత ఎలాంటివి కావాలనుకుంటున్నారు మీరు?
ఏమో ఎలాగే చేసినా పర్వాలేదు, సామాన్య పరిపాలన ఇలాగే అవినీతి లేని పరిపాలన చేయాలి.
ఓకే. ఎటువంటి ఇబ్బందులు గట్రా జనాల నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా?
లేదు, ఏమి లేదు.
లేదండి. వాలంటీర్లు అంతా బాగానే ఉంది, కరెక్ట్గా పనిచేస్తున్నారండి వాళ్ళు?
బాగున్నారు సార్.
మీ పేరేనా?
నా పేరు మల్లాడి చిన్నవీర రాఘవులు, మాది 26వ వార్డు.
మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
జగన్ గారి ప్రభుత్వం సూపర్ గురు ప్రభుత్వం.
మీకు ఎలా అనిపించింది?
ఇటువంటి సీఎం లేని ప్రభుత్వం పథకాలు ఇతను అతను అమలుపరుస్తున్నాడు, చాలా బాగుంది.
సంక్షేమ పథకాలు మీకు ఏమన్నా అందినాయండి?
అమ్మఒడి కానీ, ఆ మత్స్యకారుల భరోసా కానీ, నెక్స్ట్ ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు 69,000 పై కానీ అన్ని పడ్డాయి. మాకు సక్రమంగా అన్ని అందుతున్నాయి.
దానివల్ల మీరు లబ్ధి పొందారా?
ఫుల్గా
ఇప్పుడు ఎమ్మెల్యే ఇది ఎంపీ కింద ఈయన పోటీ చేస్తున్నారు, వస్తారు అనుకుంటున్నారా?
అసలు డెఫినెట్గా ఉందండి. రెండు ముందుసారే అతను ఎంపీ కింద నెగ్గాలండి. కొన్ని అనివార్య కారణాలు తప్పించారు ఆయన్ని. ఆయన అయితే 1,00,000 మెజార్టీ వచ్చింది, అలాగైతే కాబట్టి 25,000 వచ్చింది మన మెజార్టీ.
ఈసారి ఎంపీ సునీల్ గారు పోటీ చేస్తారు.
ఓటేస్తాం, కంపల్సరీగా వేస్తాం, ఇటు ద్వారంపూడికి వేస్తాం
ఈసారి ఒకటి ఏ పార్టీకి వేస్తారు?
వైఎస్ఆర్సీపీకి.
వైఎస్ఆర్సీ
భయ్యా ఇక్కడ తాగే వాళ్ళకి కొద్దిగా అసంతృప్తి ఉందన్నమాట, అంతే తప్ప కానీ ఇదంతా వన్ సైడ్ అయిపోయింది. 75% జగన్ గారు మొగ్గు చూపెడుతున్నారు. అమ్మఒడి పథకం కానీ పెన్షన్ కానీ ఇంటికి ఫ్రీ రాసేస్తారు కదా, ఎందుకు జగన్ గారికి వేస్తాం మేము ఓటు.
జగన్ గారు. ఇంకా ఇంప్లిమెంట్లు ఏమైనా చేయాలనుకుంటున్నారా జగన్ గారి పరిపాలనలో?
తెలియదు, నెక్స్ట్ 4,000 చేస్తాను కదా పెన్షన్. నాకు నేను పెన్షన్ తీసుకుంటాను. నా 51 సంవత్సరం అది, నేను మత్స్యకారుని. 50,000 పెన్షన్ ఇస్తున్నారు. నేను 2,000 తీసుకున్న పెన్షన్ ఈ రోజు 3,000 ఇస్తున్నారు నాకు.
పేరు?
నమస్తే, నా పేరు ప్రసాద్ అండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన అయితే బాగానే ఉందండి ఇప్పటికి, నాకైతే నచ్చింది. ఓట్ ఫర్ వైసీపీ నేనైతే.
ఎందువల్ల నచ్చిందండి మీకు?
అంటే అందరికీ, మా ఆవిడకైతే వాలంటీర్ జాబ్ వచ్చింది, మా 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 నాన్నమ్మ అయితే పెన్షన్లు తీసుకుంటున్నారు.
ఓకే.
ఇంకా చేయూత మా అమ్మగారికి పడలేదు, కానీ ఇంకా చాలా మందికి అయితే డబ్బులు వేసారు కదా, చేయూత డబ్బులు అని చాలా మందికి వేసాడు. నేనైతే నాకు సూపర్ అయితే.
అంటే ఇల్లు గట్రా వచ్చిందండి మీకు?
మాకు ఇల్లు రాలేదు కానీ మా మా చిన్నక్క వాళ్ళకి వచ్చింది.
ఓకే.
మా చిన్నక్క వాళ్ళకి వచ్చింది.
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, మరి వైఎస్ఆర్సీపీకి నగ్గుతారంటారా?
నెగ్గుతారండి.
మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే వైసీపీ వేస్తాను, మా ఇంట్లో అందరూ వైసీపీ.
వైసీపీ. ఇప్పుడు ఒకవేళ నెగ్గిన తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు కావాలనుకుంటున్నారు?
ఇంక ఇచ్చే ఇంకా ఇంకా బెటర్గా ఇస్తే బెటర్ అనుకున్నాను. ఆయన ఇస్తారులే అయ్యి, ఇంకా ఇంకా ఆయన చేస్తాడు. జగన్ గారి కోసం తెలుసు కాబట్టి ఆయన బాగా చేస్తాడు.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఎలాంటి ఇబ్బందులు అన్నా పడుతున్నారా వైఎస్ఆర్సీపీ నుంచి?
లేదు, జగన్ అందరికీ పేదలందరికీ బాగా చూసు. ఆయనకి జ్ఞానం నాలెడ్జ్ ఉంది కాబట్టి, నాలెడ్జ్ పర్సన్ కాబట్టి ఎక్కడెక్కడ చేస్తే సచివాలయం ఉన్నాయి కాబట్టి ఏం లోటు లేదు, అన్ని చూసుకుంటున్నారు.
ఆటలమ్మని, కాకినాడ.
ఏ ఊరండి? ఓకే. ఈ 5 ఏళ్లలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి మీకు?
బాగానే ఉందండి జగన్ గారి పరిపాలన అయితే ప్రజెంట్ బాగానే ఉంది. ఆయనే రావాలని అయితే మేము కోరుకుంటున్నాం.
ఓకే. ఈసారి ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా?
వైఎస్ఆర్సీపీ నుంచి అండి గెలుస్తారండి. కాకినాడ నుంచి అయితే గెలుస్తారండి.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయండి?
సంక్షేమ పథకాలు ఇంకా అంటే మాకు డ్వాక్రా పరంగానే అందేయండి, ఇంక మిగిలిన ఏం అందలేదు. పిల్లలు అమ్మఒడి అంటారు, ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మా వాళ్ళకి ఇంకా ఏం రాలేదండి. సార్ వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అంతే.
ఓకే. ఇంకా ఇంప్లిమెంట్స్ ఏమైనా చేస్తే బాగుంటుందండి?
ఇంప్రూవ్మెంట్స్ అంటే ఇంప్రూవ్మెంట్ అవుతుంది కదండి. ఫంక్షన్లో ఇప్పుడు ఆడవాళ్ళందరికీ ఫంక్షన్లు ఇస్తున్నాడు, రేషన్ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఫంక్షన్లు కూడా ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుకోకుండా వాళ్ళే ఇంటికి వచ్చి రేషన్ అది ఫంక్షన్ అది ఇచ్చుకుంటున్నారు. సార్ ఇంకా బాగానే ఇంకా ఇంకా చేస్తారని చెప్పేసి అనుకున్నాను అంతే.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను జగన్కే వేస్తానండి.
Please subscribe Dot News.